Hi friends, welcome back to Sharmila's. ఇక రాబోయే కథలో అయితే ఇక రిషి డి డిబిఎస్టి కాలేజ్కి ఎండీగా అయితే మంచిగా స్టైలిష్గా అయితే ఇక శైలేంద్ర రెడీ చేసి తీసుకువెళ్తాడు. రిషిని నేను చూశాను, రిషిని తీసుకొచ్చాను అని చెప్పేసరికి ఇక మహేంద్ర చాలా హ్యాపీగా నాన్న రిషి అని చెప్పేసి వెళ్ళంగానే డాడ్ అనేసి అంటాడు. ఇక ఆ తర్వాత పెద్దమ్మ అయితే పెద్దమ్మ నాన్న రిషి అనగానే పెద్దమ్మ బాగున్నారు ఎలా ఉన్నారు అనేసి అడుగుతాడు. పెద్దనాన్న అని చెప్పేసి ఫణీంద్రని కూడా పలకరిస్తూ ఉంటాడు. అనుపమ మేడం అనేసి అంటూ ఉంటాడు. ఇక ఇతను ఎవరు అనేసి అంటూ ఉంటే ఇక శైలేంద్ర అతను అనుపమ మేడం వాళ్ళ అబ్బాయి మను, మన కాలేజీకి చాలా హెల్ప్ చేశాడు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు అనమాట. రిషి నీ కోసం కాలేజీలో స్టూడెంట్స్ అంతా ఎదురు చూస్తున్నారు, రండి వెళ్దాం అని చెప్పేసి ఇక తీసుకువెళ్తూ ఉంటాడు అనమాట. ఇక అప్పుడే నన్ను మర్చిపోయావా రిషి అనేసి అంటే నిన్నెలా మర్చిపోతాను అని చెప్పేసి వదిన ధరణి వదిన అని చెప్పేసి అంటే వీడికి అసలు నేను చెప్పలేదుగా, అసలు ఎలా తెలిసింది ధరణి అని, కొంపతీసి వీడు రిషి కాదు కదా అని చెప్పేసి వెళ్తూ ఉంటారనమాట. నేను నా భార్య గురించి అసలు చెప్పలేదు కదా, నీకు ఎలా తెలుస్తుంది అనేసి అంటే కనుక్కున్నాను మామూలుగా ఇందాక కాఫీ తీసుకొచ్చేటప్పుడు ధరణి అని చెప్పేసి అన్నారు. ఇక రిషి సార్కి మీరు అన్నయ్య అవుతే ఆవిడ వదినే కదా అయ్యేది, అందుకని అలా గెస్ చేశానని చెప్తే మంచిగా గెస్ చేసావు, బతికిచ్చావులే, చెప్పలేదు కదా ఏమంటావో అనుకున్నాను అని చెప్పి శైలేంద్ర ఇక తీసుకెళ్తారు. ఇక అక్కడైతే ఇక మేడంకి జగతి మేడంకి నమస్కారం చేసేసి ఇక పిల్లలు స్టూడెంట్స్ని ఉద్దేశించి మంచిగా అయితే స్పీచ్ ఇస్తాడు. ఇక ఇట్లా ఇచ్చేసి ఇక కాలేజ్ వ్యవహారాలన్నీ చూసుకుంటూ ఉండంగానే మినిస్టర్ గారికి ఫోన్ చేసి రిషి వచ్చాడు అనగానే ఇక ఆయన కూడా అయితే పిఏకి అపాయింట్మెంట్ లాగా ఇక వస్తారు. ఆయన కూడా వచ్చిన తర్వాత రిషి నేను మళ్ళీ చూస్తాను అనుకోలేదు అనేది ఇలా చేస్తూ ఇక ఇదే జరుగుతూ ఉంటుందన్నమాట. కాలేజీలోకి వచ్చిన తర్వాత వెంటనే నా ప్లేస్లో ఇక శైలేంద్ర గారికి ఎండి స్థానం ఇవ్వండి అని అంటే ఏం బాగుండిద్ది, ఇప్పుడే ఏం చెప్పకుండా కాలేజీని గవర్నమెంట్ వాళ్ళు హ్యాండిల్ చేసుకోవద్దు, మేము చూసుకుంటాం అన్నట్లు నేను చూసుకుంటా, ఇక నేను వచ్చేసానుగా అనేసి అంటూ ఉంటాడనమాట రిషి. ఇక ఇలా ఉండంగా అక్కడ రౌడీలు ఇక వస్తారని వెతుకుతూ అయితే ఉంటారు. ఇక ఇలా ఉండంగానే రాధమ్మ ఉంది కదా, ఇక రిషి ఎక్కడ వెళ్ళాడు ఏం అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటే వచ్చేస్తారు, పని మీద వెళ్ళారు, ఖచ్చితంగా వచ్చేస్తారు అని అంటే ఇక ఒకసారిగా బీపీ డౌన్ అయి పడిపోతే హాస్పిటల్లో అయితే జాయిన్ చేస్తారు. ఇక హాస్పిటల్లో జాయిన్ చేయగానే రిషికి ఫోన్ చేసి నానమ్మ పడిపోయారు అని అనగానే వెంటనే ఆపరేషన్కి అరేంజ్ చేయించండి, డబ్బు నేను తీసుకొస్తానని, ముందు మీరు ఇస్తానన్న ఐదు కోట్లలో కొంచెం నాకు మనీ అరేంజ్ చేయండి, మా నాయనమ్మకి ఆపరేషన్ చేయించాలి, చాలా ఇబ్బందిగా ఉంది అని అంటే ఇక వెంటనే ఇస్తే ఆపరేషన్ జరుగుతూ ఉండిద్ది.
ఇక వస్తారా నువ్వు నానమ్మని బాగా చూసుకుంటూ ఉండు, నేను అప్పుడప్పుడు వస్తానని చెప్పి ఇక రిషి మళ్ళీ ఇక్కడికి వచ్చేసి కాలేజ్ వ్యవహారాలన్నీ చూసుకుంటూ ఉంటాడనమాట. ఇక మను ఏంజెల్ నన్ను మర్చిపోయావా అని చెప్పి కాలేజ్కి వచ్చిన తర్వాత ఏంజెల్ కూడా వచ్చి కలిసిద్ది. నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ అయితే నిన్నెందుకు మర్చిపోతాను ఏంజెల్ అని చెప్పి రిషి లానే ప్రవర్తిస్తూ ఉంటాడనమాట. శైలేంద్రకి షాకుల మీద షాకులు తగులుతూ ఉంటే తిను కూడా ఎట్లా గుర్తుంది అంటే ఏదో లాజిక్ చెప్తాడులే, అసలే బాగా తెలివైన వాడు కదా అని చెప్పేసి ఇంకా అడగకుండా అయితే ఉంటాడనమాట. ఇక ఇట్లా ఉండంగానే ఆపరేషన్ కూడా అయిపోతుంది రాధమ్మకి. ఇక ఇంటికి తీసుకొచ్చిన తర్వాత సేవలు చేస్తూ ఉంటుంది సరోజ. మా బావ కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళాడు ఏంటి అని బుజ్జిని అడిగితే అసలు ఆడు అన్న మీ బావ కానే కాదు, నువ్వు భ్రమపడుతున్నావు, తను రిషి సారు నేను చూశాను, మేడంతో చెప్పారు, నేను రిషి సారే ఏదో నాటకం ఆడుతున్నట్లుగా చెప్పారు అని చెప్పేసి ఇక సరోజతో చెప్తా ఉంటే బుజ్జి నమ్మదనమాట, అస్సలు నమ్మదు. నువ్వు నమ్మవాకవే, నిజం చెప్తే ఇట్లానే ఉండు, నిజంగా నీకు బావ బావ అని తిరుగుతున్నావు, అవి ఏం జరిగేవే కాదు పెట్టే కాదు, వాళ్ళిద్దరు ఒకటి, వాళ్ళిద్దరు హస్బెండ్ అండ్ వైఫ్ అన్నట్లుగా చెప్తే నువ్వన్నీ అబద్ధాలు చెప్తున్నావు అని చెప్పేసి వస్తారు దగ్గరకు వచ్చి నా బావతో నేను నాకు పెళ్ళి అవ్వకపోతే అస్సలు నేను ఉండలేను, చనిపోతాను అనేసి మాట్లాడుతూ ఉంటే అలా ఏం జరగదు నా భర్త అని చెప్పి తను రిషి సారు అని చెప్పేసి వస్తారైతే అంటూ ఉంటుందన్నమాట. ఇక ఇలా ఉండంగానే ఇంకా రాధమ్మని చూడటానికైతే రిషి అయితే వస్తాడనమాట. ఏంటి సరోజ పెళ్ళి పనులు ఎలా ఉన్నాయి అది అంటే, నాకు ఆ పెళ్ళి ఇష్టం లేదంటే ఎందుకు బావా ఇంకా నీకు ఎన్నిసార్లు చెప్పాను, నా మనసులో అయితే ఏమీ ఉద్దేశం లేదు, నువ్వు పెళ్లి చేసుకుని వెళ్తేనే నీకు బెటర్ అని చెప్పేసి. ఇక నానమ్మ ఎలా ఉందని చెప్పేసి అడుగుతాడు. నేను బాగానే ఉన్నాను, సిటీలో ఏం జాబ్ చేస్తున్నావు అని చెప్తే చిన్న పని మీద ఆ పని అయిపోవచ్చిద్ది, ఒక రెండు నెలల్లో నెలలో అయిపోయిద్ది వచ్చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటాడు అనమాట. ఇక నువ్వు ఎప్పుడు నా పెళ్ళి పెళ్ళి అంటున్నావు పోపావా అని చెప్పేసి సరోజ కోపంగా అరే రారా బుజ్జి అని చెప్పేసి బుజ్జిని తీసుకొని వెళ్ళిపోతుంది. ఏంట్రా ఇది, బావేమో నా పెళ్లి ఏర్పాట్లన్నీ చేసేస్తున్నాడు, అదేమో నా రిషి సార్ అని ఎగరేసుకుపోయేలా ఉందంటే నీకు పిచ్చి మొహం ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు, ఆయన రిషి సారే అని చెప్తే మరి నా బావ ఏమిట్రా మరి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక ఏమో ఏదో దాస్తున్నారే, ఏదో ఉంది అది తెలుసుకోవాలి మనం అని అంటూ ఉంటే ఇది ఎలా రా అని అంటే చూద్దాం ఎక్కడో చోట మన క్లూ రాకుండా ఉండదు, నేను నీకు చెప్తానని బుజ్జి అయితే చెప్తా ఉంటాడనమాట. ఇక వస్తారైతే బామ్మని చూసుకుంటూ ఉంటుంది కదా, ఇక కిచెన్లో పని చేసుకుంటూ ఉంటే ఇక రిషి కూడా అయితే వెళ్తాడు. ఏంటి మేడం ఏంటి సంగతులు అని చెప్తే ఇక సార్ అక్కడ ఎలా ఉన్నారు, మామయ్య గారు బాగున్నారా, ఇక అందరు బాగున్నారా అని అంటే అందరు బాగానే ఉన్నారు అని చెప్పేసి కాలేజ్ ఎలా ఉంది సార్ అంటే నువ్వు నేను లేనప్పుడు దాన్ని ఎంత మంచిగా రన్ చేసావో కొంచెం డల్ అయిందంటే మళ్ళీ ఇప్పుడు నేను వెళ్ళి మంచిగా చేశానని చెప్పేసి అంటూ ఉంటాడు అనమాట. ఇక దగ్గరగా అయితే వస్తూ ఉంటే ఏంటి సార్ అలా దగ్గరగా వస్తున్నారు అని చెప్తే పొగరు ఒక్కటి ప్లీజ్ అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఏంటి సార్ అది అని అంటే ఏంటో నీకు తెలీదా అని చెప్పేసి ఇక దగ్గరగా అయితే వచ్చి ముద్దు పెట్టడానికి ట్రై చేస్తూ ఉండంగానే ఇక అప్పుడు మళ్ళీ ఇక సరోజ అయితే బావా బావా అనుకుంటూ వస్తుంది. ఏం చేస్తున్నారు బావా ఇద్దరు ఇక్కడ అని చెప్పేసి అడుగుతూ ఉంటే, ఏమో మేడం ఏదో కర్రీస్ చేస్తుంటే హెల్ప్ చేస్తున్నాను అని చెప్పేసి అంటాడు. హెల్ప్ అయినా ఇంకేమన్నానా అనేసి అంటూ ఉంటుంది సరోజ.